సార్, తమరు మాట్లాడగలరండి?
అందరికీ నమస్కారం అండి. అంటే నేను బిటెక్ రవి, ప్రస్తుతం చెన్నై ఎయిర్పోర్ట్ లో ఆల్మోస్ట్ ఆల్ పోలీసుల కస్టడీలోనే ఉన్నట్లే. అంటే నేను ఇప్పుడు బెంగళూరు నుంచి చెన్నైకి వస్తే ఏదో అంతర్జాతీయ నేరస్తుని పట్టుకునేట్టు అక్కడికే రన్వే మీదకే పోలీసులంతా వచ్చి అందరి బోర్డింగ్ పాసులు చెక్ చేసి తర్వాత నా సీట్ దగ్గరకు వచ్చి నన్ను ప్రత్యేకంగా పిలుచుకొని ఇక్కడ పెట్టారు. నేను వాళ్ళని అడిగినా ఏం కేసు ఉంది ఏమంటే, అప్పుడు వాళ్ళ సెల్లో ఏదో చలో పులివెందుల కార్యక్రమంలో భాగంగా నేను మీ మీద SC/ST act లో ఆ కేసు ఉందని చెప్పడం. అంటే ఆ కేసులో ఒక దళిత గౌరవ అధ్యక్ష గారి సారథ్యంలో అక్కడికి పులివెందులకు పోయి అక్కడ డిఎస్పీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అసలుగా తీసుకొని ఆ ఎవరైతే చనిపోయినారో వాళ్ళ అమ్మతో, మా అమ్మాయి మామూలుగా చనిపోతే తెలుగుదేశం వాళ్ళంతా రేప్ చేసి ఇది చేసి ఇది మా కుటుంబానికి గౌరవం, మా కుటుంబ ప్రతిష్ట పోతాందని ఒక అనాలోచితంగా అసలు అదేమన్నా ఎస్సీ కేసు అంటారు దాన్ని, అంటే మా కుటుంబ పరువును మీరు మంటగలిపారు అనే ఉద్దేశంతో మా మీద, అనిత గారి మీద, మిగతా అందరి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అంటే అనిత గారు కూడా ఎస్సీనే, అంటే ఒక ఎస్సీ మీదనే మళ్ళీ ఎస్సీ యాక్ట్, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే చూస్తాం. అంటే మేమనేది ఏంటంటే మేము పులివెందుల్లోనే 2-3 రోజుల కిందటి వరకు కూడా ఉన్నాం. ఈ ఇన్సిడెంట్ జరిగి 25 రోజులు అయింది హత్య. చలో పులివెందుల కార్యక్రమం నాకు తెలిసి దాదాపు 2 వీక్స్ బ్యాక్ జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కేసు ఎందుకు మీరు గోప్యంగా ఉంచినారు? తర్వాత 41C కింద మాకు నోటీసులు కూడా ఇవ్వలేదు. నిన్ననే మాకు ఆ విషయం తెలిసింది. 2-3 రోజుల కిందటి వరకు మేము పులివెందుల్లోనే ఉన్నాం. అక్కడే ఇంటి దగ్గరికి వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చు. ఈ కేసులు ఇవన్నీ మాకేం కొత్త కాదు. మేము ఎన్ని రోజులైనా పార్టీ కోసం లోపల ఉండేదానికి, ప్రజల కోసం లోపలికి పోయేదానికి మేము సిద్ధమే. కానీ ఎందుకు ఈ అంతర్జాతీయ నేరస్తులు పట్టుకున్నట్టు ఏదో వెంటబడి ఏదో చెన్నైకి వస్తే ఇక్కడ పెట్టి ఏదో కడప నుంచి పోలీసులు వస్తున్నారంట. ఇప్పటికి 20 minutes అని చెప్పారు. ఇప్పటికి దాదాపు 1.5 అవర్ అయింది. మధ్యాహ్నం లంచ్ లేదు, ఏం లేదు. తర్వాత ఈ జూమ్ యాప్ కూడా ఇంట్లో వాళ్ళు ఆరాట పడుతున్నారు, ఇంటికి ఫోన్ చేస్తామంటే పర్మిషన్ ఇచ్చారు. అంటే ఈ రకమైన వేధింపులు మాకేం లోపలికి పోయేదానికేం బాధ లేదు. ఎందుకంటే బయట చేసే ఈ మానభంగాలు, ఈ హత్యలు, ఈ అవినీతి, ఈ అరాచక పాలన చూసే బదులు మేము పోయి ప్రశాంతంగా లోపలనే ఉంటాం. ఎలక్షన్ వరకు కావాల్సిన కూడా లోపల పెట్టుకోండి, మాకేం భయం లేదు, ఇట్లా కేసులకు భయపడే పరిస్థితి లేదు. కానీ మీరు ప్రవర్తించిన తీరు, ఒక ఎమ్మెల్సీగా అక్కడ పులివెందుల ఇన్ఛార్జిగా ఉండే నన్ను ఈ రకమైన ఇది చేసి, నేను ఆల్రెడీ పులివెందులో ఉన్నప్పుడు వచ్చే స్టేషన్కే మేమే వస్తాం, లేదంటే మీరు అక్కడే అరెస్ట్ చేయొచ్చు. ఇంత ఏదో అంతర్జాతీయ నేరస్తులను వాళ్ళను దేశం విడిచి పారిపోతున్నట్టు వచ్చి ఇక్కడ క్రియేట్ చేసి ఇక్కడ పెట్టి ఇప్పటికి ఇంతవరకు కనీసం ఒక వాటర్ బాటిల్ లేదు, అసలు లంచ్ చేస్తామని కూడా మాకు పర్మిషన్ ఇవ్వడం లేదు. ఏంటో ఇది అర్థం కాలేదు. ఇలాంటి ఎప్పుడు కూడా ఇది.
ఇంకా వీళ్ళు నన్ను ఇప్పటికే స్టాప్ చేయి స్టాప్ చేయని కూడా అంటున్నారు. మేము ముఖ్యమంత్రికి కానీ పోలీసులకు కానీ ఒకటే హెచ్చరించేది, నీకు ఈ కేసులు ఇవన్నీ కొత్తగా నువ్వు చట్ట ప్రకారం ఏదైనా ఉంటే చేసుకో, కానీ ఏదో మేమేదో పారిపోతానట్టు ఎస్కేప్ అవుతానట్టు ఏదో వెంటబడి మీరు పట్టుకునేట్టు ఇదంతా ఎందుకు? ఒకవేళ పెడితే ఒక నెల పెడతారు, 20 రోజులు పెడతారు. మేము కంప్లీట్ గా మళ్ళీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా లోపల ఉండేదానికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం. ఇట్లా కేసులు మమ్మల్ని ఏం చేయలేవు, ఎవరు కూడా అధైర్యపడకండి. నేనైతే ధైర్యంగా ఉన్నానని మీకు, ఎందుకంటే అందరూ ఫోన్లు చేస్తున్నారు ఏమో అని, ఎవరు అధైర్యపడద్దండి. ఇట్లా కేసులు ఇట్లా ప్రభుత్వాలు చాలా చూసినాం, ఏమి కాదు. ఒక 20 రోజులు నెల మనం అప్ టు తెలుగుదేశం గవర్నమెంట్ వరకైనా లోపల ఉండేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఓకే సుధీర్.